నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 23వ division Rhema revival church పాస్టర్ పాల్ సందీప్ ఆధ్వర్యంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ సెమీ క్రిస్మస్ వేడుకల్లో నన్ను భాగస్వాములు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో క్రైస్తవ సోదరులకు ఏ అవసరం ఉన్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జెన్నీ రమణయ్య, 23వ డివిజన్ కార్పొరేటర్ దుద్దుగుంట ఒరిస్సా శ్రీనివాసరెడ్డి, 22వ డివిజన్ కార్పొరేటర్ మూల విజయభాస్కర్ రెడ్డి, 25వ డివిజన్ కార్పొరేటర్ బద్దపూడి నరసింహగిరి, 23వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు మేకల మధు, టీడీపీ నాయకులు పామరు సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడు.
బ్రదర్ సజీవ్ గారు, దేవయ్యలు, బ్రదర్ సజీవ్ గారు, అలాగే దేవయ్య గారు, ఫైర్ ఆఫీసర్ రిటైర్డ్ మాస్టర్ గారు కూడా ఉన్నారు. మనందరికీ.
కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మాకు శక్తి మేరకు అన్ని విధాలు కూడా క్రైస్తవ సోదరులకి చేస్తున్నాం. అయితే ఇంకా తీరని కోరిక ఉంది. గతంలో ఎంతో పట్టుబట్టి గాంధీనగర్ ప్రాంతంలో స్థలం కేటాయించినప్పటికీ కమ్యూనిటీ హాల్ మీకు ఇంతవరకు కాలేదు. దాన్ని సాధించేదానికి ఇటీవల కూడా ఒక 10 రోజుల క్రితం విజయవాడకు పోయి మంత్రివర్యులతో మాట్లాడొచ్చాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు వారు వీరనే తేడా లేకుండా అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాల్ని, అన్ని సమాజాలని కలుపుకుని పోయే మనస్తత్వం వ్యక్తి. ఆయనలాగానే నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉండాలన్నదే మా ఉద్దేశం. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మీకు మీ కమ్యూనిటీ పట్ల కానీ, అదేవిధంగా ఇంకేదన్నా మీరు నివసించే ప్రాంతాల్లో కానీ ఏదన్నా కూడా మీరు ఎప్పుడైనా ఎమ్మెల్యే గారి ఆఫీస్ని సంప్రదించవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యే అనేవాడు ఏదో మనకు మీరందరూ దయతో, మీ అందరి భిక్షతో మేము 1కి 3 సార్లు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచాం. ఆ రుణం ఎంత చేసినా తీర్చుకోలేనిది. కాబట్టి మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా మీ అన్నో, మీ తమ్ముడో, మీ నాన్నో ఎవరో ఎమ్మెల్యే అయితే ఎలా ఉంటామో అలాగనే మీకు స్వేచ్ఛ ఉంటుంది. మా ఆఫీస్కి రావడానికి ఎవరి రికమెండేషన్లు, ఎవరి సిఫార్సులు, ఎవరి ద్వారా రానవసరం లేదు. ఎప్పుడు ఏదన్నా ఫోన్ చేయొచ్చు, లేకుంటే నేరుగా సంప్రదించవచ్చు. ఏదేమైనా ఒక మంచి కార్యక్రమానికి, ఎందుకంటే యాక్చువల్గా ముందే రావాలి, వేరే ఇతర కారణాల వల్ల రాలేకపోయినా తప్పుగా భావించొద్దని కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన కార్యనిర్వాహకులు ప్రతి ఒక్కరికి కూడా మా శశి చాలా దూరం రావాలి ఖచ్చితంగా అని చెప్పినారు. వారికి అందరికీ, అదేవిధంగా వారు మిగతా పెద్దలందరికీ కూడా ఎవరైతే ఈ కార్యం నిర్వహిస్తున్నారో పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికి కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు.